హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Naa Prapancham. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలానే మీరందరూ కూడా చాలా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన గార్డెన్లో మన ఇంట్లో వచ్చిన వాటితోటి మనం మొక్కలైతే పెట్టబోతున్నాము. అంటే మన ఇంట్లో వచ్చిన విత్తనాలతోటి ఒక మూడు రకాల వెరైటీస్ అనేది మనం ఈరోజు అంటే జర్మినేట్ అవ్వటానికి మన ఇంట్లో కూడా చాలా బాగా యూజ్ అవుతాయండి. అన్నీ మనం కొన్ని తేవాల్సిన అవసరం లేదనమాట. కొన్నిటిని మన ఇంట్లో వాటితోటే యూజ్ చేయొచ్చు. అలాగనే బయట నుంచి కొనుక్కొచ్చిన ఇంకొక ఆకుకూరను కూడా ఈరోజు మనం వేయబోతున్నాము. ఇప్పుడు వేసే ముందు నా ఛానల్ని అందరూ కూడా బాగా ఆదరిస్తున్నారు. అలానే గార్డెన్ వీడియోలు కూడా బాగా చూడండి. గార్డెన్ మనం పెంచుతున్నాం కాబట్టి అన్నీ మనం గార్డెన్లో వేసేటట్టు ప్లాన్ చేసుకున్నాము. కొన్నిటినైతే కొనుక్కొని వచ్చాము, కొన్ని మాత్రం మన ఇంట్లోవే. అవి ఏంటో ఒక్కసారి మీరు చూడండి. ముందుగా అయితే మాత్రం మిర్చి అనేది ప్రతి ఇంట్లో కూడా మిర్చి రోజు మనకి అవసరం అండి. పచ్చిమిర్చి లేని కూరలు ఉండవు, అందరికీ బాగా యూజ్ అనమాట. టిఫిన్స్లో కానీ మన ఇంట్లో కర్రీస్లో కానీ పచ్చిమిరపకాయలు బాగా అవసరము. ఇప్పుడు పచ్చిమిరపకాయలు మనం ఎండు ఎండుమిర్చి మనం బయట నుంచి తెచ్చుకున్నప్పుడు ఇవి లావి చూస్ చేసుకోండి. అంటే మనం తెచ్చుకున్నవన్నీ కూడా లావు పచ్చిమిరపకాయలు తెచ్చుకున్నాం అనుకోండి, అవి కొన్ని ఒక మూడు పక్కన పెట్టుకోండి, మూడు కానీ రెండు కానీ పక్కన పెట్టుకుంటే మనకి దాదాపుగా ముప్పై నలభై చెట్లు అయితే వస్తాయి అన్నమాట. ఇవి ఎక్కువ కొన్ని మొలవకపోయినా కానీ కొన్ని అయితే బాగా మొలుస్తాయి. ఇంకా ఇది మనం కట్ చేసేసుకొని విత్తనాలు తీసుకోవడమే అనమాట. ఇది ఒకటి అనమాట, ఇంట్లో అనమాట ఇవి. ఇక తర్వాత రోజు దేవుడికి పూలు పెడుతూ ఉంటాం కదండి మనం. బంతి పూల సీడ్స్ని అయితే మన ఇంట్లోనే మనం కలెక్ట్ చేసుకోవచ్చు. ఇలా ఈ ఈ ఎరుపు బంతి, పచ్చ బంతి ఇలా వీటిని చక్కగా మన గార్డెన్లో వేసుకున్నామంటే మనకి పాలినేషన్కి ఇబ్బంది ఉండదు. అలానే గార్డెన్ మొత్తం కూడా చక్కగా కళకళలాడుతూ కనిపిస్తుంది అనమాట. ఇది మన ఇంట్లో వచ్చినవి. ఇవి మనం ఎండిపోయిన తర్వాత వీటిని ఇలా తీసామనుకోండి, ఇవే మనకి మొలిచేవన్నమాట. అందువల్ల ఇవి బోలెడు మొక్కలు ఉంటాయండి, వందలు వందలు. ఈ ఇవి ఇన్ని మొక్కలు వేస్తే మనకి ఇన్ని పూలను మనం కలెక్ట్ చేసుకొని పక్కన పెట్టుకుంటే బోలెడు మొక్కలు అయితే మన ఇంట్లోనే బంతి మొక్కలు వస్తాయి. చూసారు కదా, ఇది కూడా బాగుంది అనిపించిందా మీకు? ఇది ఒకటి, అంటే రెండు రకాలు చెప్పా కదండి. ఇంకా మూడోదండి ఆనియన్స్. మనం ఆనియన్స్ ఎక్కువ కొంటూ ఉంటాం కదా, ఎక్కువ కొన్నప్పుడు అందులో కొన్ని అయితే తప్పకుండా ఇలా మొలకలు అయితే వస్తాయండి. మా ఇంట్లో ఇలా వచ్చినాయి, మీ ఇంట్లో కూడా వచ్చే ఉంటాయి. ఇలాంటి మొలకలు వచ్చినప్పుడు వీటిని పారేయొద్దండి. ఎందుకంటే మనకి ఇది ఇవి కూడా ఒక ఆకుకూరలాగా అనమాట. మనకి ఉల్లిగడ్డ కూ ఉల్లిగడ్డ ఆకులు కూడా ఒక ఆకుకూర కిందకే వస్తాయండి. అది కాక మనకి టమాటా రైస్ కానీ ఇలాంటివి ఏదైనా చేసుకున్నప్పుడు ఈ ఆకులు బాగా ఉపయోగపడతాయి. ఇవి కూడా బాగా వస్తాయి అన్నమాట. ఇట్లా మనకి ఆకులు వచ్చినవి మనం ఉల్లిపాయలు తీసుకొని వేస్ట్గా పారేయకుండా వీటిని వేసుకున్నాం అనుకోండి. చూసారు కదా, ఇంట్లో ఉన్నప్పుడే ఇంత మొక్క వచ్చింది. మరి మనం భూమిలో పెడితే ఇంకా ఎంత మొక్క రావాలి?
అందుకోసం ఈరోజు ఇవన్నీ కూడా మనం వేస్ట్ చేయకుండా మనకి వేస్ట్ అయిన వాటిని మళ్ళీ మనం ఎలా రికవరీ చేసుకోవాలి, ఎలా కూరగాయలు వస్తాయి, ఎలా పంటలను తీసుకుంటాము అనేది ఈ వీడియోలో మీకు మళ్ళీ వచ్చిన తర్వాత కూడా నేను వీడియోని పెడతానండి. చూసారు కదా, ఇప్పుడు మూడు రకాల కూరగాయలను అయితే అంటే మూడు రకాల విత్తనాన్ని మన ఇంట్లో మన ఇంట్లోవే మన గార్డెన్లో వేయబోతున్నాం. ఇంకా నేను కొనుక్కొచ్చాను అన్నా కదండి, కొత్తిమీర సీడ్స్ అన్నమాట. చూసారు కదా, కొత్తిమీర సీడ్స్ అయితే కొనుక్కొచ్చాము. ఇవి ఒక్కటైతే కొనుక్కొచ్చాము. అయితే నేను వీటిని ఇప్పుడు చకచక ఇంతకుముందు నేను తీసుకొచ్చినప్పుడు ఒక కొత్తిమీర విత్తనంలాగా వచ్చేది, దాన్ని పూరీల కర్రతోటి ఇట్లా అనేసి రెండు విత్తనాలు, రెండు ఒక ఒక ధనియం వచ్చేసి రెండు సీడ్స్గా వచ్చేదనమాట. అలా వెయ్యాలేమో, అలానే తీసుకొని వచ్చిందేమో మా పాప అనుకొని చూసేటప్పటికి ఇవి మనకి ఇలా కూడా వస్తున్నాయండి. వాళ్ళే మనకి సీడ్స్గా సీడ్స్గా చేసి ఇలా అమ్ముతున్నారనమాట. మనకి ఇది కూడా మంచిదే అండి. ఇట్లా అంటే మనం చేసినప్పుడు ఒకటి రెండుగా చీలకుండా ఒక ఐదారు అయిపోయి పోతూ ఉంటాయి అన్నమాట. అట్లా వేస్ట్ కాకుండా చక్కగా ఇదైతే నాకు బాగా నచ్చింది. ఒక పెద్ద ప్యాకెట్ వచ్చేసి వన్ ఫిఫ్టీయో అట్లా వన్ ట్వంటీయో పడ్డది. అయినా కానీ మనకైతే చక్కగా కొత్తిమీరని వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ నాలుగు రకాల మన ఇంట్లో వచ్చిన ఈ మూడు ప్లస్ మనం కొన్నది ఇవన్నీ కూడా ఈరోజు మనం మన గార్డెన్లో వేయబోతున్నామండి. వీడియో మీకు నచ్చుతుంది అని చెప్పి కోరుకుంటున్నాను. వచ్చేసేయండి. ఇలా మనం నేలనైతే ముందుగా చదును చేసుకోవాలి. ఇక్కడ మనం కొత్తిమీరని ఇలా లైన్గా ప్లాన్ చేసుకోవాలి. ఇలా లైన్గా వేసుకున్నట్టయితే మనం కట్ చేసి హార్వెస్ట్ చేసేటప్పుడు ఈజీగా వస్తుంది. కొత్తిమీర సీడ్స్ని మనకి బంతి చాలా ఉన్నాయి కాబట్టి ఇన్ని మనకి అవసరం లేదనమాట. ఒక రెండు, ఇవి రెండు, ఇలా ఇవి రెండు తీసుకుందాం. మట్టిని ఇలా కప్పేయాలి. ఇప్పుడు మనం ఉల్లిగడ్డ సీడ్స్ని కూడా ఇలా పెట్టేసి ఇలా కప్పటమండి ప్రతిదీ కూడా. చక్కగా మనకి అన్ని ఆనియన్స్ మళ్ళీ చక్కగా మనం ఆనియన్స్ని హార్వెస్ట్ చేసుకోవచ్చు ఆకుల్ని.
పెట్టిన తర్వాత ఇలా ఆ మొక్కలకి ఈ మొక్కలకి అన్నిటికి కూడా ఒకసారి నీళ్ళు నీళ్ళు అనేది ఇవ్వాలి. చూసారా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుతుంది అని చెప్పి కోరుకుంటున్నాను. మా గార్డెన్లో రకరకాల మొక్కలు అయితే వేస్తున్నాము. ఇంకా మొలిచిన మొక్కలు కూడా మీకు చూపిస్తాను. బీరకాయ సీడ్స్ మొన్న పెట్టాము, అవి మొలకొచ్చినాయి. అలాగనే సొర సొర కూడా పెట్టామన్నట. బీర, సొర, కాకర, బీరపాదు అలానే సొరకాయ సేమ్ ఉంటాయి అన్నమాట మొక్క మనకి ఆకులు, కానీ వాటి గురించి తెలియదు. ఇది కూడా అనమాట మొలిచేసినాయి అన్నమాట. చూసారుగా ఫ్రెండ్స్, మన ఇంట్లో వచ్చిన వాటితోటి మనం మన గార్డెన్లో ఈరోజైతే అన్ని విత్తనాలు అయితే పెట్టేశాము. ఈ విత్తనాలు అన్నీ మొలి మొలిచిన తర్వాత మళ్ళొక్కసారి మీకైతే వీడియోని చూపిస్తాను. అంటే మొలుస్తాయా మొలవా అని చెప్పి సందేహం ఉంటుంది కదా, తప్పకుండా మొలుస్తాయండి, ప్రతిదీ కూడా మొలుస్తాయి అన్నమాట. అంత కాన్ఫిడెన్స్గా మనం వేసాము మన గార్డెన్లో. ఇంకా నేను ఇవన్నీ కూడా మళ్ళీ మొలకలు ఎత్తిన తర్వాత మరొక చిన్న వీడియోతో మీ ముందుంటాను. వీడియో లైక్ చేయండి, వీడియో నచ్చుతుందని చెప్పి మనసారా కోరుకుంటున్నాను. Thank you.